భారతదేశంలోనే ఎత్తైన ఏకశిలా గణపతి విగ్రహం. 12వ శతాబ్దపు పశ్చిమ చాళుక్యుల అద్భుత శిల్పకళ. 30 అడుగుల ఎత్తు, 15 అడుగుల వెడల్పైన అతి భారీ ఐశ్వర్య గణపతి.
Audio Jungle.
వినాయకుని పేరు తీయగానే భక్తుల యొక్క హృదయం చాలా ప్రశాంతంగా మారిపోతుంది. గజాననుడు, లంబోదరుడు, గణపతి ఇలా అనేక రూపాలతో అనేక నామాలతో కొలువుదీరినటువంటి వినాయకుని దగ్గర మనం ఉన్నాము. నాగర్ కర్నూలు డిస్టిక్ తిమ్మాస్పేట్ మండల్ ఆవంచ గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఐశ్వర్య గణపతి దగ్గర ఉన్నాం. చూడండి, ఒకప్పుడు అంటే పోయిన సంవత్సరం ఈ సమయానికి ఇక్కడ ఎలాంటి షెడ్డు కానీ స్వామివారికి నీడ కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు. ఈ సంవత్సరం మాత్రం బ్రహ్మాండమైనటువంటి షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు వెనకాల. ఇప్పుడు వస్తారు ఇక ఖచ్చితంగా ప్రతి యూట్యూబర్ కానీ ప్రతి న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చి స్వామివారి గురించి చాలా గొప్పగా కీర్తిస్తారు. ఈ స్వామివారిని దర్శించుకుంటే చాలు భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయి, ఐశ్వర్యం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము. పచ్చని పంట పొలాల మధ్యలో కొలువైనటువంటి ఐశ్వర్య గణపతిని ఈరోజు చూపించబోతున్నాను. వచ్చేది వినాయక చవితి కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఈ స్వామివారిని దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి విగ్రహము ఏకశిలా విగ్రహము ఈ ఐశ్వర్య గణపతి. ఈ విగ్రహం యొక్క ఎత్తు వచ్చేసి 30 అడుగులు ఉంటుంది, వెడల్పు 15 అడుగులు ఉంటుంది. ఐశ్వర్య గణపతి, ఆవంచ గణపతి అని కూడా అంటారు. ఈ విగ్రహం యొక్క చరిత్ర చూసినట్లయితే 12వ శతాబ్దంలో పశ్చిమ చాళుక్య రాజు అయినటువంటి విక్రమాదిత్యునికి సోమేశ్వరుడు, తైలంపుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. అయితే ఆ ఇద్దరు కుమారుల్లో ఒకతను తైలంపుడు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, అంటే ఇక్కడ చెక్కించడం జరిగింది. గుల్బర్గా పట్టణాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన సాగించేవారు. అయితే ఆ తైలంపుడు ఒకానొక సమయంలో తన రాజధానిని ఈ ఆవంచ గ్రామానికి మార్చి పరిపాలన కొనసాగించేవాడు. అయితే ఒకానొక టైంలో ఈ యొక్క బండరాయిని చూసి అతను ఇక్కడ స్వామివారిని ప్రతిష్టాపన చేయాలనుకుని సంకల్పించి ఇక్కడ విగ్రహాన్ని చెక్కించడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన క్రమంలో సగం కంప్లీట్ అయింది. ఇప్పుడు చూస్తున్నటువంటి విగ్రహం ఇంతవరకు నిర్మాణం జరిగింది. నిర్మాణం జరిగిన తర్వాత మధ్యలో అంటే ఈ విగ్రహం పనులు జరుగుతున్న సమయంలో వారి తండ్రి అయినటువంటి విక్రమాదిత్యులు చనిపోయారని తెలియగానే అతను మధ్యలోనే వెళ్ళిపోయాడు అనమాట. ఈ విగ్రహం యొక్క ఇంకొక విశిష్టత ఏంటంటే ఈ విగ్రహాన్ని దగ్గర నుంచి చూస్తే మనకి వినాయకుడు అంత క్లియర్గా కనిపించాడండి. తొండం ఒక దగ్గర, చేతులు ఒక దగ్గర, కాళ్ళు ఒక దగ్గర ఉన్నట్టుగా అనిపిస్తుంది. దూరం నుంచి చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది, పూర్తి రూపంగా కనిపిస్తుంది మనకు. చేతిలో లడ్డు కనిపిస్తుంది చూడండి. స్వామివారి యొక్క పాదాలను చూడొచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఐశ్వర్య గణపతి, ప్రపంచంలోనే ఏకశిలా గణపతి ఈ ఐశ్వర్య గణపతి. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఇంత పెద్ద వినాయకుడు, ఏకశిలపై ఉన్నటువంటి వినాయకుడు మరెక్కడ లేడు. పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్నటువంటి ఈ వినాయకుడిని దర్శించుకోవడం మనందరికీ శుభదాయకం. ఎందుకంటే విఘ్నాలను తొలగించేటటువంటి గణపతిని మనం ప్రతి ఒక్కరం ఆది దేవుడిగా పూజలు చేస్తాం. ఏ పూజకైనా ముందు గణపతిని మనం పూజ చేస్తాం కాబట్టి గణపతికి ఆయన్ని విఘ్నాలను తొలగించే గణపతిగా, ఐశ్వర్య గణపతిగా మనం కొలుస్తాం. ఇక్కడ చూడండి, మెట్లను ఏర్పాటు చేసిర్రు. మీకు చూపిస్తా. మెట్లు ఎందుకనంటే మనం పైకి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయొచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఒకసారి చూద్దాం రండి, మనం పైకి వెళ్దాం. మొత్తం ఐరన్తో ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు రావద్దు, పర్మనెంట్గా ఉండడానికి ఈ మెట్లని ఈ విధంగా ఐరన్తో ఏర్పాటు చేశారు. విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి, 30 అడుగులు ఎత్తు ఉంటుంది కాబట్టి అభిషేకం చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ మెట్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇక్కడ ఎలక్ట్రానిక్ తబలా ఏర్పాటు చేశారు. గంట కూడా మోగుతుంది, కరెంటుతో పనిచేస్తుంది. మనం పెద్ద పెద్ద టెంపుల్స్ దగ్గర అయితే ఇలాంటివి చూడొచ్చు. చుట్టూ పచ్చని పంట పొలాలు ఉన్నాయి, మధ్యలో ఐశ్వర్య గణపతి ఉన్నాడు. ఈ వాతావరణం మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా గడపచ్చు. ఊరికి చివరగా ఉంటుంది ఈ ఐశ్వర్య గణపతి. ఈ వినాయక చవితికి ఈ గణేషుని తప్పకుండా మీరు దర్శనం చేసుకోండి. మీకు జీవితాంతం మంచి ఐశ్వర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే వినాయక చవితి సందర్భంగా మీరు ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారిని సేవించండి. మన యొక్క విఘ్నాలన్నీ స్వామివారు దూరం చేస్తారు, మనకు బలాన్ని చేకూరుస్తాడు. మన పనులన్నీ ఎలాంటి విఘ్నాలు లేకుండా చాలా విజయంగా సాగేటట్టు స్వామివారు మనకు ఆశీర్వాదాలు అందజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇది ఆవంచ గ్రామంలో ఉన్నటువంటి ఐశ్వర్య గణపతి విగ్రహము. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వినాయక, ఓం నమః శివాయ, జై శ్రీరామ్, జై హింద్.